అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా. ఈరోజు మత్తయి Suvartha 2వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంది, చదువుకుందాము. ఏమిటి ఆ మాట అంటే, మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనిడి. జాగ్రత్తగా విచారించి తెలుసుకొనిడి. ఈ మూడిట్ల కొరకు ఒక మాట మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా అనే విషయం ఏదైనా విలువైన విషయంలోనే వాడతాం. బంగారం ఒక దుక్కున దాసారంటే జాగ్రత్తగా దాసారా, జాగ్రత్తగా పెట్టావా, ఎక్కడ పెట్టావు, జాగ్రత్తగా ఉందా అని పదిసార్లు అడుగుతాం కదా. వెండి నాణ్యం పోగొట్టుకున్న స్త్రీ కూడా చాలా జాగ్రత్తగా వెతికింది. ఒక బంగారు విషయంలో జాగ్రత్తగా ఉంటాం. విచారించడం అంటే ఎక్కడికైనా మనం వెళుతున్నప్పుడు ప్రతి ఒక్కటి పరిశీలిస్తాం. అంటే విచారించుట అంటే తెలుసుకొనుట, బాగా తెలుసుకొనుట. ఒక వివాహ సంబంధానికి వెళ్ళామనుకో, అబ్బాయి ఎలాంటి వాడు వారికి తెలియకుండానే విచారిస్తాం, తెలుసుకుంటాం. వారి గుణగణాలు ఏమిటో, పద్ధతి ఏమిటో, పరిస్థితి ఏమిటో, గుణగణాల గురించి మనం విచారిస్తాం. కానీ ఇక్కడ వాటి కొరకు విచారించమని చెప్పటం లేదు, వాటి కొరకు జాగ్రత్తగా ఉండమని చెప్పటం లేదు. నీ ఆత్మీయ జీవితంలో శిశు అనగా దేవుని నీలో ఉదయించినప్పుడు, ఆయన శిష్యత్వంలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఆయనను వెతకగలుగుతున్నావు, ఎంత జాగ్రత్తగా ఆయనను పరిశీలన, ఆయనను నువ్వు ఎలాగా కనుగొనగలుగుతున్నావు, పరిశీలించగలుగుతున్నావా, పరీక్షించగలుగుతున్నావా? ఇక్కడ జాగ్రత్తగా తెలుసుకుందంట. మరి నీవు నేను ఎలా తెలుసుకోగలుగుతున్నాం, ఏ విధంగా తెలుసుకోగలుగుతున్నాం? నా ప్రియమైన వార్లారా, మనం ఎటువేటి కొరకు జాగ్రత్త పడుతున్నాం కదా, వాటి విషయంలో ఈ లోకం వరకే. కానీ నీ ఆత్మీయ జీవితం ఇక్కడతోటే ముగిసిపోదు. పరలోకం అనేది మనకు ఉందని మనకి.